హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో ఎన్నో Health benefits ఉన్న యాపిల్, క్యారెట్, బీట్రూట్ కలిపి జ్యూస్ ఎలా చేయాలో చూద్దాము. ఈ మూడింట్లో చాలా విటమిన్స్ ఉంటాయి. ఇవి మన హెల్త్కి ఏ విధంగా యూజ్ అవుతాయో చూద్దాము. ఈ జ్యూస్ రోజు తాగడం వలన రోగనిరోధక శక్తి పెరిగి ఆరోగ్యంగా ఉంటారు. అలాగే అధిక బరువుతో బాధపడేవారు ఈ జ్యూస్ని తాగడం వలన Weightloss అవుతారు. రక్తహీనత సమస్య ఉన్నవారికి రక్తం బాగా పడుతుంది. ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ పెంచడం వలన గుండె జబ్బులు నివారిస్తుంది. బోన్స్ స్ట్రాంగ్గా అవుతాయి. ఈ జ్యూస్ పిల్లలకి ఇవ్వడం వలన జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పెద్దవాళ్ళకైతే మతిమరుపు పోతుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ జ్యూస్ని తప్పకుండా చేసి తాగండి. ముందుగా నేను ఒక యాపిల్, ఒక బీట్రూట్, ఒక క్యారెట్ తీసుకున్నాను. బీట్రూట్, క్యారెట్ పైన చెక్కు తీసేసి ఆ చివర ఈ చివర కట్ చేసుకున్నాను. యాపిల్ కూడా పైన పీల్ తీసేసి లోపల గింజలు తీసేసుకుని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను. యాపిల్ బ్లాక్ అవుతుంది కదా, అందుకు వెనకలు చేసుకున్నాను. ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. మీ దగ్గర ఉంటే జ్యూస్ గిన్నె అయినా తీసుకోవచ్చు, లేకపోతే మిక్సీ అయినా తీసుకుని ముందుగా కట్ చేసుకున్న యాపిల్, బీట్రూట్, క్యారెట్ ముక్కల్ని ఇందులో వేసుకుని అల్లం వేసుకోవాలి. ఇందులో బాగా టేస్ట్ ఇచ్చేది అల్లమే. అల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీనివలన గ్యాస్, ఎసిడిటీ కూడా తగ్గుతుంది. తర్వాత వాటర్ గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఒకసారి మిక్సీ వేసుకోండి. ముందే ఎక్కువ వాటర్ వేస్తే ముక్క ముక్కల కింద ఉండిపోతుంది. అందుకు ఒక గ్లాస్ వాటర్ మాత్రం వేసుకుని ఇలా మిక్సీ వేసుకున్నాక మళ్ళీ ఆపి ఇంకో వాటర్ గ్లాసు, అంటే మొత్తం మీద రెండు గ్లాసుల వాటర్ పడుతుంది. ఇలా ఆఫ్ చేసి మళ్ళీ ఇంకో గ్లాస్ వాటర్ వేసుకుని మళ్ళీ మిక్సీ వేసుకోండి. ఫైన్ పేస్ట్ కింద చేసుకోండి, ముక్కలు లేకుండా. ఇలా చేసుకున్నాక చూస్తే ఈ విధంగా రెడీ అవుతుంది. దీన్ని మీరు స్ట్రైన్ చేసుకోవచ్చు. జాలి ఏదైనా ఉంటుంది కదా, దాంట్లో స్ట్రైన్ చేసుకోవచ్చు. దానికంటే ఎక్కువ క్లాత్లోనే బాగా స్ట్రెయిన్ అవుతుంది. నేనైతే ఎక్కువగా క్లాత్ యూజ్ చేస్తాను. ఒక పెద్ద సైజు గిన్నెని తీసుకోండి. కాటన్ క్లాత్ దీని మీద వేసుకోండి. కాటన్ క్లాత్ మరీ దలసరిగా కాకుండా పలచన క్లాత్ మాత్రమే తీసుకోవాలి, అప్పుడే బాగా స్ట్రెయిన్ అవుతుంది. ముందుగా ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ని ఇందులో వేసుకుని మిక్సీలో కానీ మూతను కానీ ఏమైనా పల్పు ఉండిపోతే మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుని ఇందులో వేసుకున్నాక ఇలా మూట కింద కట్టుకోండి. స్లోగా దీన్ని స్ట్రైన్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా చేసుకుని పిండుకోండి. అసలు పలుపు అంటూ ఏమీ లేకుండా జ్యూస్ బాగా వస్తుంది. ఇందులో యాపిల్, బీట్రూట్ జ్యూసు మూడు తీపిగానే ఉంటాయి కాబట్టి ఈ జ్యూస్ కూడా చాలా స్వీట్గా ఉంటుంది. మీరు తేనె కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇందులో అల్లం వేయడం వల్ల ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అయితే ఏ జ్యూస్ తాగినా ఒక టూ వీక్స్ అయినా కంపల్సరీ తాగితేనే దాని బెని బెనిఫిట్స్ మనకు వస్తాయి. ఒకరోజు రెండు రోజులు తాగడం వల్ల ఏమీ యూజ్ ఉండదు. ఈ విధంగా ఇదైతే ముగ్గురు వరకు వస్తుంది జ్యూసు.
అంతేనండి, ABC juice ready అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.